కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బుధవారం ఉదయం కేబీఆర్ పార్క్ వద్ద మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనలో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్. వికారాబాద్ లగచర్ల ఘటనలో పట్నం నరేందర్ రెడ్డిపై ఆరోపణలు కూడా వచ్చాయి. కేబీఆర్ పార్క్ వద్ద మార్నింగ్ వాకింగ్ చేస్తుండగా అదుపులోకి తీసుకున్నారు. పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ కాల్ డేటాను సంభాషణలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ కాల్ డేటాను పరిశీలిస్తున్న పోలీసులు దాడి కేసులో సూత్రధారిగా ఉన్న బోగమోని సురేష్తో పట్నం నరేందర్ రెడ్డి పలుమార్లు మాట్లాడినట్లు పోలీసులు కాల్ డేటా సేకరించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పరారీలో ఉన్న సురేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. అరెస్టు చేసిన నరేందర్ రెడ్డిని వికారాబాద్ తరలించారు. వికారాబాద్లోని డిటిసి శిక్షణ కేంద్రంలో నరేందర్ రెడ్డి మీడియాను అనుమతించని పోలీసులు. మరోవైపు నరేందర్ రెడ్డి అరెస్టును ఖండించిన పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి. కాసేపట్లో వికారాబాద్ డిటిసి సెంటర్కు మహేష్ రెడ్డి.
ఆడ పోండి, ఆడ పోయిన కోర్టు కాడ పోయిన చేయాలా?
వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళకి కవర్ చేయాలని వాళ్ళకి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.